నమస్తే అండి. ఏపీలో గత ఎన్నికల్లో బీజేపీ జాతీయ ఎజెండాలోని పలు అంశాలను ప్రస్తావిస్తూ ప్రచారం చేసి గెలిచినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పూర్తిగా దానిని ఎత్తుకెత్తుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా బీజేపీ ఎజెండాలోని దాదాపు అన్ని అంశాలను మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పవన్ వాడేశారు. తద్వారా బీజేపీ ఎజెండాను అమలు చేసేందుకు ఎంచుకున్న బ్రాండ్ అంబాసిడర్గా ఇప్పుడు పవన్ కనిపిస్తున్నారు. ఇదంతా పక్కా ప్లానింగ్ ప్రకారమే జరుగుతుంది. ఇప్పుడు తాజాగా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో బీజేపీ ఎజెండాను పూర్తిగా ఫాలో అయ్యారు పవన్. ముఖ్యంగా కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, సనాతన ధర్మము, అయోధ్య రామాలయము ఇలా ఏ ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా బీజేపీ ఎజెండాలోని ప్రతి అంశాన్ని ప్రస్తావిస్తూ ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్. అయితే ఇప్పుడు ఇంతవరకు బాగానే ఉంది అని ఇప్పుడు ఏపీ ప్రజలు అనుకుంటున్నారు. కానీ ఎన్నికల ముందు ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో కలిసి ఇస్తామన్నటువంటి ఎన్నికల హామీలు సూపర్ సిక్స్ అలాగే అభివృద్ధి చేస్తామని చెప్పి వీటిని తుంగలో తొక్కి పక్కన పెట్టి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఆర్భాటాలు హంగులు చేయటం ఇది ఎంతవరకు సమంజసము? అతను వరకు మాత్రం అది బాగానే ఉంటే ఉండొచ్చు, అది తప్పు లేదు ఆ విధంగా. కానీ దీన్ని ప విస్మరించి దీన్ని పక్కన పెట్టేసి ఆ బాధ్యతను విస్మరించి ఈ విధంగా ఎంతవరకు సమంజసము అనేటటువంటి విధంగా ఇప్పుడు సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. సంక్షేమ పథకాలను ముందు అమలు చేయండి, తరువాత ఏమైనా చేసుకోండి అనేటటువంటి విధంగా కూడా వినిపిస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ గారికి క్షేత్రస్థాయిలో రాజకీయాలు చేయడం చేత కాదేమో, ఈ విధంగా ఎవరు తిరుగుతారు కింద క్షేత్రస్థాయి వరకు, ఇలా రాజకీయాలలో కాలం గడిపేస్తే సరిపోతుంది కదా, ఆ కా రాజకీయ రా జాతీయ రాజకీయాలలో ఇలాగా తిరుగుతూ ఆయా రాష్ట్రాలలో బీజేపీ వా పంపిస్తున్నటువంటి రాష్ట్రాలలో ప్రచారం చేసుకుంటూ ఉంటే జాతీయ స్థాయి రాజకీయాలలో స్థిరపడిపోవచ్చు, రాష్ట్ర రాజకీయాలను విడిచిపెట్టేయొచ్చు అన్నటువంటి భావన ఆయనలో ఉందేమో అనేటటువంటి విధంగా పలువురు అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి పవన్ కళ్యాణ్ గారు ఆయన వ్యక్తిగతంగా ఏమనుకుంటున్నారో తెలియదు కానీ అయితే రాష్ట్రంలో వాళ్ళు ఎన్నికల ముందు హామీలు ఇచ్చినటువంటి వాటిని అమలుపరిచేటటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి కూడా డిప్యూటీ సీఎంగా ఆయనకు ఒక మంత్రిగా కూడా అప్పుడు ప్రచారంలో చేసినటువంటి బాధ్యత ఆయన తీర్చవలసినటువంటి బాధ్యత ఆయన పైన కూడా ఉంది. దీన్ని పక్కదారి పట్టించకుండా దీనిపైన దృష్టి పెట్టి ప్రజలకు మంచి చేయాలని ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. అలాగే ఇవన్నీ చూసుకుంటూ జాతీయ రాజకీయాలు చేసుకున్న సమస్య కాదు అనేటటువంటి విధంగా అందరూ కూడా అనుకు భావిస్తున్నటువంటి విషయం. అయితే దీనికి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఆయన ప్లాన్ ఉంది, ఎలా ఉంది అన్నటువంటిది తెలియరావాల్సి ఉంది. అయితే ఈ విషయాన్ని మహారాష్ట్ర ఎన్నికల్లో తమ జాతీయ ఎజెండాను ఓటర్లలోకి తీసుకెళ్లేందుకు బీజేపీతో పాటు దాని మిత్రపక్షాలు తడబడుతున్నాయి. గత లోక్సభ ఎన్నికల్లో ఇదే ఎజెండాతో ఓట్లు అడిగి దెబ్బతిన్న ఆయా పార్టీలు ఇప్పుడు మరోసారి అసెంబ్లీ ఎన్నికల్లో అదే ప్రయోగం చేసేందుకు సిద్ధంగా లేవు. ఇలాంటి సమయంలో పవన్ రూపంలో బీజేపీకి ఒక మంచి అస్త్రం దొరికింది. దీంతో తమ ఎజెండాను పవన్తో చెప్పించడం ద్వారా సనాతన ధర్మంతో ఆయన మొదలుపెట్టినటువంటి కాషాయ జెండా అమలును కాషాయ అజెండా అమలును పరిపూర్ణం చేశారు. ఈ వరకు మాత్రం బాగానే ఉందండి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఆ విధంగా చేయటం అది కూడా అది మంచిదే, కాదనటం లేదు. కానీ రాష్ట్రంలో జరిగినటువంటి మీరు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు మాట ఏమిటి? దీని గురించి ఇది అమలు చేసేటటువంటి బాధ్యత మీపై ఉంది, దీన్ని అమలు చేయాలి అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజానీకం కోరుకుంటున్నారు. దీన్ని డైవర్ట్ చేసి ఇతరత్ర మీరు చేసుకుంటే అది సరైనటువంటి మార్గం కాదు, సరైనటువంటి విధానం కాదు అనేటటువంటి విధంగా ఏపీ వ్యాప్తంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.